మహారాష్ట్ర, కర్ణాటకతో సహా ఎగువ పరివాహక ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల వల్ల కృష్ణానది ఇప్పుడు జలకళను సంతరించుకుంది. వరద నీటితో పోటెత్తుతోంది. భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ఫలితంగా జోగులాంబ గద్వాల జిల్లాలోని ఇందిరా ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు కూడా నిండుకుండలా మారిపోయింది. గరిష్ట స్థాయి నీటి మట్టాన్ని అందుకుంది. దీంతో పది గేట్లను ఎత్తివేశారు అధికారులు. వరద నీటిని దిగువకు వదిలేస్తున్నారు. జూరాల గేట్లను ఎత్తివేయడాన్ని ఈ సీజన్లో ఇది రెండోసారి అంటున్నారు. దీని ప్రభావం నంద్యాల జిల్లా శ్రీశైలం రిజర్వాయర్పై భారీగా పడిపోతోంది. శ్రీశైలం వైపు కృష్ణమ్మ పరుగులు పెడుతోంది. ఈ భారీ రిజర్వాయర్ నీటి మట్టం క్రమంగా పెరుగుతూ వస్తుంది. మహారాష్ట్ర, కర్ణాటకలో కొద్ది రోజులుగా ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్న విషయం అందరికీ తెలిసిందే. దీని ప్రభావంతో అటు గోదావరి, ఇటు కృష్ణా నది కూడా వరదపోటుకు గురయ్యాయి. భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. కృష్ణా ఉపనదులు ఘటప్రభ, మలప్రభ, భీమా, తుంగభద్ర సైతం నదులు ఈ రెండు కూడా పొంగి పొర్లుతున్నాయి. కర్ణాటకలోని ఉత్తర కన్నడ, బెళగావి, హవేరి, విజయపుర, బాగల్కోట ఇలాంటి అన్ని ఏరియాలో కూడా అతి భారీ వర్షాలు కురిశాయి. ఆయా ప్రాంతాలన్నీ కూడా కృష్ణా బేసిన్ పరిధిలోకి వచ్చేవే. అటు మహారాష్ట్రలోని కృష్ణా ఎగువ పరివాహక ప్రాంతాల్లో కూడా ఏకధాటిగా వర్షాలు పడుతున్నాయి. ఫలితంగా ఇప్పుడు కృష్ణా నది ఉరకలేస్తోంది. కర్ణాటకలో దీనిపై నిర్మించిన ప్రాజెక్టులన్నీ నిండిపోయాయి. ఆల్మట్టి, నారాయణపూర్ ప్రాజెక్టులు గరిష్ట స్థాయి నీటి మట్టాన్ని అంటే మ్యాక్సిమం నీటి మట్టానికి చేరుకున్నాయి. దీంతో కొద్ది రోజుల కిందటే వాటి గేట్లను కూడా ఎత్తివేశారు కర్ణాటక జలవనరుల అధికారులు. లక్షకు పైగా క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు.